అందరికీ నమస్కారం. ఈరోజు మన నంద్యాల జిల్లాలో మన సీఎం గారు, డీజీపీ గారు మనకు ఆదేశం పైన ఒక మొబైల్ రికవరీ మేళా పెట్టడం జరిగింది. దాంట్లో ఈరోజు చేసిన పనిలో 1066 మొబైల్స్ రికవర్ చేసి, దానికి కాస్టింగ్ అంటే 2 crores 43 lakhs వరకు కాస్టింగ్. వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే ప్రాంతం నుంచి మన టీమ్స్ అక్కడ వెళ్ళి రికవర్ చేసి ఈరోజు వాళ్ళ కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఎవరైనా మొబైల్ లాస్ట్ అయితే హై రాస్తే మన వాళ్ళు ఒక డీటెయిల్డ్ ఫామ్ ఇస్తారు. ఎవరైనా మొబైల్ పోతే దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేస్తే మన team, special team, cyber cell CI దానికి రికవరీ చేస్తున్నారు. ఇది మన చేసిన ఇప్పుడు వరకు మన 2426, 2426 మొబైల్ రికవరీ చేసాము. ఇంకా ఈరోజు 1066, ఇంకా కూడా పెండింగ్ ఉన్నాయి, అదే కూడా మన రికవరీ.
మన 1066 మొబైల్స్ రికవర్ చేశాము. దానికి ముఖ్యంగా పాత్ర మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు. ప్రతి సబ్ డివిజన్ నుంచి వచ్చిన వాళ్ళు, మన సైబర్ ఇన్స్పెక్టర్ అందరికీ చాలా గట్టిగా పని చేసిన తర్వాత వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి, వేరే కొన్ని సందర్భంగా కొన్ని వేరే స్టేట్స్ నుంచి కూడా తీసుకొచ్చారు.
అండ్ ఇప్పుడు మన మొబైల్ చాలా ఇంపార్టెంట్ ఉంది మన కోసం. అన్ని సెన్సిటివ్ డేటాస్, మీ పాస్వర్డ్స్ కానీ, మీ డేటా, మీ కాంటాక్ట్స్, మీ ఫోటోస్ చాలా ఉన్నాయి దాంట్లో. సో ముఖ్యంగా మీ ప్రైవసీ కోసం మీ దాంట్లో పిన్ ఖచ్చితంగా పెట్టాలి. లేకపోతే వేరే వాళ్ళు చేసి మీ ఏటీఎం కార్డ్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ హ్యాక్ చేయవచ్చు. సో అందరూ దాంట్లో ఆ పాస్వర్డ్, పిన్స్ ఖచ్చితంగా పెట్టండి. తర్వాత మీ మొబైల్ వేరే లాస్ట్ అయితే మీ వెంటనే ఒక నంబర్ ఉంది మన చాట్ బాట్ కి, అక్కడ మెసేజ్ చేయవచ్చు. ఆ నంబర్ పైన మెసేజ్ చేస్తే అన్ని డీటెయిల్స్ అక్కడ పెట్టవచ్చు. కొంతమంది ఇప్పుడు వెళ్ళాను, స్టేషన్ వచ్చి ఫిర్యాదు ఇచ్చారు, అది కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు మన కొత్త పోలీసింగ్ లో టెక్నాలజీ వాడుకోవాలి. సో మీ ఆ మెసేజ్ కి మనకి అన్ని డీటెయిల్స్ ఇస్తే మన వాళ్ళు కష్టపడి చేసి రికవరీ చేస్తారు. అండ్ మళ్ళీ నేను కోరుకుంటాను, మీకు మళ్ళీ మొబైల్ లాస్ చేయవద్దు, జాగ్రత్త పెట్టుకొని. కొంతమంది దగ్గర ఇప్పుడు రెండు రెండు ఫోన్స్ ఉన్నాయి, జాగ్రత్త పెట్టుకుని రెండు ఫోన్స్. ఓకే.